Hi friends, welcome to my channel. Abhi గురించి నిజాలు తెలుసుకుని రామలక్ష్మి ముందు మొత్తం అభి నిజస్వరూపాన్ని బయట పెట్టేసిన అభి కన్న తల్లి షాక్లో రామలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అభి అయితే ఏ పని చేయకుండా తాగుతూనే ఉంటాడు. అభిని తన తల్లి అయితే నిలదీస్తూ ఉంటుంది. అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, ఏ పని చేయడం లేదు, డబ్బు అయితే వస్తుందంటున్నావు, నువ్వేం చేస్తున్నావో భయంగా ఉందిరా. నీకెందుకు, నువ్వేం మాట్లాడకు, నీకు కావాల్సింది డబ్బు, ఇంటి ఖర్చులకి ఇస్తున్నాను కదా, అంతకు మించి నువ్వు నన్నేం క్వశ్చనించుకని చెప్పేసి తల్లి నోరు కూడా మోయించేస్తాడు. ఈలోగా సీతాకాంతు అలాగే ఇక రామలక్ష్మి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి ఇక అభి షాక్ అయిపోతాడు. ఇక అలా షాక్ అయి గబగబా బయటకు వచ్చేసి డోర్ వేస్తున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అభి అని చెప్పి అనేసరికి, సార్ మీరేంటి సడన్గా, రామలక్ష్మి ఏంటి ఇలా వచ్చారు? అదే మీ అమ్మగారికి ఎలా ఉందని చెప్పి అడుగుదామని వచ్చామని చెప్పి అనేసరికి, అదే అమ్మ దగ్గరికి వెళ్తున్నాను, అమ్మ దగ్గరికి ఇక కంగారుగా వెళ్తున్నాను, అమ్మకి ఆరోగ్యం బాగాలేదు కదా, అందుకే ఇప్పుడే ఇంటికి వచ్చాను, వచ్చి ఇక కంగారుగా ఇంట్లో పనులు చూసుకుని వెళ్తున్నానని చెప్పేసి అనేసరికి, ఏమైంది, బాగానే ఉందేమో కదా? లేదు, అమ్మకి సీరియస్గానే ఉంది, అమ్మ కండిషన్ అస్సలు బాగాలేదు, ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు రామలక్ష్మి అని చెప్పేసి కంగారులో అయితే ఇంకో రకంగా మాట మార్చేస్తాడు. దాంతో సీతాకాంత్కి అనుమానం వచ్చేస్తుంది. అదేంటి మొన్ననే కదా నువ్వు మీ అమ్మగారికి అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని చెప్పితే నేను 30 లక్షల డబ్బు కూడా ఇచ్చాను కదా, మళ్ళీ ఇప్పుడేంటి మళ్ళీ సీరియస్గా ఉందంటున్నావేంటి? అయ్యో కంగారులో నేను మళ్ళీ ఏదో మాట్లాడిపోయి ఏదో మాట్లాడాను, ఇప్పుడు వెంటనే కవర్ చేయాలని చెప్పి అనుకుంటూ, అదే సార్ మీరు ఇచ్చారు, కానీ ఆపరేషన్ చేయడానికి అమ్మకి బ్లడ్ లేదంట, అందుకని ఆపరేషన్ చేయడం కుదరదన్నారు, రేపే ఆపరేషన్ చేస్తామన్నారు, అందుకే అర్జెంటుగా ఆసుపత్రికి వెళ్తున్నాను సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒక్క 5 నిమిషాలు మాట్లాడిన తర్వాత నువ్వు వెళ్ళిపోదిగానని చెప్పేసి అభినైతే సీతాకాంత్ బయటకు తీసుకువెళ్తాడు. అలా బయటకు తీసుకువెళ్ళేసరికి ఏం మాట్లాడతారో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు అభి అయితే. ఇక సీతాకాంత్ అయితే అంటూ ఉంటాడు, నీ మాటలకి నీ పనికి అసలు ఎక్కడా పొంతన కుదరడం లేదు, నువ్వు మాట్లాడే మాటల్లో నాకు నిజం కనిపించడం లేదు, నాకు నీ మీద అనుమానంగా ఉంది. సార్ ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు, నా మీద అనుమానం ఏంటి? మా అమ్మకు ఆరోగ్యం బాగాలేదు, అందుకోసమే కదా నేను బాధపడుతున్నాను, ఏమో అసలు నాకైతే నమ్మకం కుదరడం లేదు. ఇక ఒకసారి ఒకలా ఇంకొకసారి ఇంకోలా కనిపిస్తున్నావు, నువ్వు రామలక్ష్మిని నిజంగానే ప్రేమించావా? అయ్యో అదేంటి సార్ అలా అంటారు, రామలక్ష్మి అంటే నాకు ప్రాణం, రామలక్ష్మి కోసమే బ్రతుకుతున్నాను, కాకపోతే ఇప్పుడు అమ్మకి ఆరోగ్యం బాగోక నేను ఇక ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను అని చెప్పి తడబడుతూ కళ్ళు ఇంకొకటి మాట్లాడితే పెదాలు ఇంకొకటి మాట్లాడుతూ ఉంటాయి. సీతాకాంత్ గమనిస్తూ ఉంటాడు. వీడేదో తేడాగానే కనిపిస్తున్నాడు, అడిగితే నిజం చెప్పడు, ఇలా కాదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్ అయితే. ఇక సరే అయితే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఫారెన్ వెళ్తే ఇక రామలక్ష్మి ప్రతిరోజు బాధపడుతూ బ్రతకవలసిన అవసరం లేదని చెప్పేసి ఇక రామలక్ష్మిని తీసుకుని సీతాకాంత్ వెళ్ళిపోతాడు. సార్ ఏంటి సార్ అలా అంటున్నారు? అవును, నువ్వు గమనించావో లేదో ఇక కంగారు పడుతున్నాడు, ప్రతి విషయంలో తడబడుతున్నాడు, తను ఏదో చేస్తున్నాడని నాకు అనుమానంగా ఉంది. నువ్వు ప్రేమించావు కాబట్టి అతన్ని గుడ్డిగా నమ్మేవేమో అనుకుంటున్నాను రామలక్ష్మి. లేదు సార్, అభి చాలా మంచివాడు, అభి అలా మోసం చేసే మనిషి కాదు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఏమో రామలక్ష్మి, నాకైతే అనుమానంగానే ఉంది, పూర్తి క్లారిటీగా తెలుసుకో అని చెప్పేసి సీతాకాంత్ చెప్తూ ఉంటాడు. ఇక ఇలాగా అభి ఇంటికి వచ్చేసరికి ఏంట్రా వాళ్ళెవరు, అయినా తనొచ్చిందేంటి? రామలక్ష్మి అసలు ఏం జరుగుతుందిరా? రామలక్ష్మి వస్తే నన్ను లోపల పెట్టి తలుపు గడి ఎందుకు వేశావురా? అదేమీ లేదులే, నువ్వేమీ అదేం పట్టించుకోకు, ఇంక ఈ విషయాలు ఎక్కడ మాట్లాడుకు అని చెప్పి అంటూ ఉంటాడు. వీడేదో చేస్తున్నాడు, అసలేం చేస్తున్నాడో తెలుసుకోవాలని చెప్పేసి ఇక అభి అమ్మ అయితే తన స్నేహితుడి ద్వారాగా అసలేం చేస్తున్నాడు అభి, ఏంటిదంతా, ఏం జరుగుతుందో చెప్పు అని చెప్పేసి ఇక తన స్నేహితుడిని నిలదీస్తుంది. అలా నిలదీయడంతో అభి ఏం చేస్తున్నాడో, అభి చేస్తున్న దుర్మార్గం ఏంటో మొత్తం తనకి చెప్పేస్తాడు. అంటే రామలక్ష్మి జీవితంతో ఆడుకుంటున్నాడా? రామలక్ష్మి చాలా మంచిది, లేదు ఇలాంటి వాడి మాయలో పడి రామలక్ష్మి జీవితాన్ని అన్యాయం చేసుకోవడానికి లేదు అని చెప్పి అనుకుంటూ రామలక్ష్మి కోసం వెతుక్కుంటూ వెళుతుంది. రామలక్ష్మి కోసం వెతుక్కుంటూ వెళ్ళి ఇక రామలక్ష్మి బయటికి వెళ్తూ కనిపించడంతో అమ్మ రామలక్ష్మి అంటూ పిలుస్తూ ఉంటుంది. అలా పిలిచేసరికి రామలక్ష్మి అభి తల్లిని చూసి షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఆంటీ, మీకు ఆరోగ్యం బాగాలేదు కదా, ఇప్పుడు ఇక్కడ మీకు చాలా సీరియస్గా ఉందని, అసలు మీకు ఆపరేషన్ చేయాలని అభి చెప్పాడు, మీరేంటి ఇక్కడ? నాకేం అర్థం కావడం లేదు. అభి మోసం చేస్తున్నాడమ్మా. రామలక్ష్మి, అభిని నువ్వెలా నమ్మావు? అభి చాలా మోసం చేస్తున్నాడు. నిన్ను అడ్డు పెట్టుకుని ఆ సీతాకాంత్ గారి దగ్గర డబ్బు తీసుకుని వాడు ఎంజాయ్ చేస్తూ ఇక వాడి జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాడు. వాడు చిన్నప్పటి నుంచి కష్టపడే మనస్తత్వం కాదు. వాడు ఎప్పుడూ కూడా ఇలా అదనంగా వచ్చే సొమ్ము గురించి ఆశపడతాడు. మీరు వచ్చే ముందే నేను నిలదీశాను, కానీ నన్ను గదిలో పెట్టేసి మీ దగ్గరకు వచ్చి ఏదేదో నాటకం ఆడాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది. దాంతోనే వాడి ఫ్రెండ్ని నిలదీసేసరికి వాడు మొత్తం నిజాన్ని చెప్పాడు. ఆయన దగ్గర డబ్బంతా లాక్కున్న తర్వాత అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుని ఇక సంతోషంగా నువ్వు కలెక్టర్ అయితే నీ దగ్గర ఇక వస్తున్న వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకుంటూ హ్యాపీగా జీవితాన్ని గడపాలి అనుకుంటున్నాడే కానీ వాడికే వాడు కష్టపడాలని కానీ లేకపోతే నీ మీద ప్రేమతో కానీ ఇదంతా చేయడం లేదమ్మా. నా కొడుకైనా సరే నిజం చెప్పి ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాలని చెప్పి ఇక్కడి దాకా వచ్చాను. నన్ను క్షమించమ్మా, అలాంటి వాడిని కన్నందుకు తలదించుకుంటున్నాను అని చెప్పేసి ఇక అభి తాగుడు గురించి, అభి డబ్బుకున్న పిచ్చి గురించి, అలాగే అభి మోసగాతనం గురించి మొత్తం అంతా కూడా చెప్పేస్తుంది. అలా చెప్పడంతో ఒక్కసారే షాక్ అయిపోతుంది రామలక్ష్మి. అభితో గడిపిన ప్రతి క్షణం గుర్తు తెచ్చుకుంటూ అలాగే ఇక సీతాకాంత్ చెప్పిన మాటలు, సీతాకాంత్ అనుమానం కూడా తెలుస్తూ ఉంటుంది, గుర్తుకొస్తూ ఉంటుంది. అంటే సీతాకాంత్ గారు అనుమానం పడ్డది నిజమే, అభి ఇంత మోసం చేస్తున్నాడా నన్ను.
సరే అమ్మా, నా దగ్గరకు వచ్చిన విషయం మీరు చెప్పకండి, లేకపోతే మీకు ఏదైనా జరిగే ప్రమాదం ఉంది. మీరు నాకు కనిపించిన విషయం కానీ అలా ఇంకేమీ కూడా అభి దగ్గర చెప్పకండి అని చెప్పేసి రామలక్ష్మిని అక్కడి నుంచి పంపించేస్తుంది ఇక అభి అమ్మనైతే. అలా ఇక రామలక్ష్మి వెళ్ళిపోయి బాధపడుతూ ఉండగా, ఏం జరిగింది రామలక్ష్మి, మళ్ళీ ఇంట్లో ఎవరైనా ఏమైనా అన్నారా అని చెప్పి అడిగేసరికి, లేదు సార్, చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. నేను ఒక మూర్ఖుణ్ణి ప్రేమించాను, వాడు మంచివాడు కాదని తెలుసుకున్నాను. వాడు దుర్మార్గుడు, మీ అనుమానమే నిజమైంది. డబ్బు కోసమే కావాలని ఇక వాళ్ళ అమ్మకి అనారోగ్యమని నాటకమాడి మీ దగ్గర డబ్బు తీసుకుంటున్నాడు. నన్ను అడ్డు పెట్టుకుని వాడు డబ్బు సంపాదించుకోవాలనుకుంటున్నాడు సార్ అని చెప్పి నిజాన్ని బయట పెట్టేసేసరికి, అలాంటి దుర్మార్గుడిని ప్రేమించి చాలా పెద్ద తప్పు చేసావు రామలక్ష్మి. ఇక ఎప్పటికీ కూడా వాడిని తలుచుకోకు. వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, కానీ ఇంక నువ్వు ఆ విషయం తలుచుకు బాధపడడానికి లేదు. రామలక్ష్మి, నువ్వు సంతోషంగా ఉంటే చూడాలని నేను అనుకుంటున్నాను. నువ్వు ఎన్నాళ్ళు కావలసినా ఎన్నేళ్ళు కావలసినా ఇక్కడే ప్రశాంతంగా ఉండొచ్చు. నా భార్య స్థానంలో నీకెప్పటికీ కూడా ఇక ఇక్కడ చోటుంటుంది. నువ్వు ఎప్పటికీ ఇక్కడున్నా కూడా నేను నీకు అడ్డు చెప్పను. నువ్వు నన్ను అర్థం చేసుకుంటే చాలు, అంతకు మించి ఏమీ అవసరం లేదు అని చెప్పేసి సీతాకాంత్ తన మనసులో ఉన్న ఇష్టాన్ని చెప్పకనే చెప్తాడు. అలా చెప్పడంతో రామలక్ష్మి కూడా అర్థమవుతుంది. అలా ఇక అభి నిజస్వరూపాన్ని తెలుసుకొని సీతాకాంత్ ప్రేమని కూడా తెలుసుకున్న రామలక్ష్మి ఇక ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోతుంది. ఇక రామలక్ష్మికి అయితే అభి విషయంలో పెద్ద షాక్ ఎదురవుతుంది. సీతాకాంత్ మనసులో తనుందన్న విషయం అయితే తెలుసుకుంటుంది. మరి నిజం తెలుసుకున్న రామలక్ష్మి సీతాకాంత్కి దగ్గర అవుతుందా, గతాన్ని ఎలా తెలుసుకుంటుందన్నది రాబోయే కథలో తెలుసుకుందాం. రామ సీత కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.